అంగనా మంగనా మంగళే మాధవం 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 చందరే మంగన కల్పితే మండలే మధ్యగ సంజనం వేణున దేవకీ నందన అంగనా మంగనా మంగళే మాధవం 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 చందరే మంగన కల్పితే మండలే మధ్యగ సంజనం వేణున దేవకీ నందన కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే కృష్ణ. క్వాపి వీణాభిరావిణా కల్పిత క్వాపి వీణాభిరా కింకిణీ నర్తిత క్వాపి వీణాభిరా మంతరం వ్యాపిత సంజనం వేణునా దేవకీ నందన క్వాపి వీణాభిరా కల్పిత క్వాపి వీణాభిరా కింకిణీ నర్తిత క్వాపి వీణాభిరా మంతరం వ్యాపిత సంజనం వేణునా దేవకీ నందన కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే కృష్ణ. చారు చంద్రవలి లోచనే శోభితం గోపగోవిందగోపాలిత వల్లభ వల్లవీ బృంద బృందారక కాముక సంజనం వేణునా దేవకీ నందన చారు చంద్రవలి లోచనే శోభితం గోపగోవింద గోపాలిత వల్లభ వల్లవీ బృంద బృందారక కాముక సంజనం వేణునా దేవకీ నందన అంగనా మంగనా మంతరే మాధవం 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 చందరే మంగన ఇత్తమా కల్పితే మండలే మధ్యగ సంజనం వేణునా దేవకీ నందన కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే.
మాధవ నారాయణ మాధవ గోవింద, ఇంకా ద్వారక ఎంత దూరం ఉందో కదా. ఈ ద్వారకాపురంలో నా లేదా స్వామి కృష్ణ, భారమంతా నీదేనయ్యా, నీదే స్వామి. రుక్మిణీదేవి నీవైనా చెప్పయ్యా, నీ చిన్ననాటి స్నేహితుడు నా మిత్రుడు ఎంతటి రాజకార్యములో మునిగి తేలిపోతున్నాడయ్యా నాథ. స్వామి స్వామి
ఆగక్కడ ఎవరు నువ్వు? ఆగక్కడ ఎవరు నువ్వు?
ఎవరయ్యా మీరు? మీరెవరయ్యా?
మేము ద్వారపాలకులం.
ద్వారపాలకులా? నేను కుచేలుని యొక్క చిన్ననాటి మిత్రుడునయ్యా. దయచేసి మీరు నన్ను మా స్వామి దగ్గరికి దరిచేరనియ్యనండి అయ్యా. అవునయ్యా, నేను చిన్ననాటి శ్రీకృష్ణుడి మిత్రుడిని. నేనెక్కడా, కృష్ణుడెక్కడా? ఏమైంది నాకు? అవునులే, నా వాసన మీకు కూడా నచ్చలేదు కదూ. నా బట్టలు చినిగిపోయినాయనా. మీ మహారాజు వద్దకు ఎందరో గొప్ప గొప్ప చక్రవర్తులు రాజులు వస్తారనా నన్ను లోనికి రానియట్లేదు. అయ్యా, మీకేమైనా కావాలన్నా ఇస్తాను, నన్ను పోనీయండి అయ్యా, నన్ను పోనీయండి అయ్యా, నన్ను పోనీయండి అయ్యా, నన్ను పోనీయండి అయ్యా.
కాళ్ళు నాలేవయ్యా, కాళ్ళు నాలేవయ్యా.
పోనీ ఒక్కసారి ఒక్కసారి నేను ఎంతో కృష్ణుని కోసమైనా వచ్చాను అయ్యా.
తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నన్ను పోనీయండి అయ్యా, నన్ను పోనీయండి అయ్యా. కృష్ణ, కృష్ణ, నీ చిన్ననాటి మిత్రుడికి ఇంతటి అవమానమా స్వామి, ఇంతటి మర్యాదనా?
స్వామి లే, లేవండి స్వామి.
స్వామి స్వామి స్వామి, ఏ కృష్ణ ముకుంద
ఎవరు ఎవరు నన్ను కరిచింది?
మురారి
ఎవరు నన్ను కరిచింది? ఎవరు? సుదామా, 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 ఏంటయ్యా ఇలా పడిపోయి ఉన్నావు?
కృష్ణ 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 పరంధామ పరాత్పర పరాత్పర,
లే లే లే, లేవయ్యా, లే. అయ్యో ఏంటయ్యా ఇది?
నీ దివ్య దర్శనము, నీ దివ్య దర్శనము నాకు ప్రసాదించావా తండ్రి.
లే పైకి లే. ఏంటి సుధామా ఇది?
ధన్యోస్మి కృష్ణ,
లే పైకి లే నువ్వు.
ధన్యోస్మి దేవా కృష్ణ.
ఏంటి సుధామా ఇది? మనం చిన్ననాటి మిత్రులము, అలా నమస్కారం చేయవచ్చా?
పరిస్థితుల ప్రభావము కృష్ణ. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూసి ఉన్న వాటికి ఎక్కడైనా ఉంటుందని అభిమానంతోనే ఇక్కడికి వచ్చాను. ఈ ద్వారపాలకులు చేసిన అన్యాయము నా విశ్వాసాన్ని పూడ్చిపెట్టినది స్వామి, పూడ్చిపెట్టినది స్వామి. నేను లోపలికి వస్తుంటే నెట్టి గుద్ది కుమ్మి బామా కృష్ణుడిని మిత్రుడివి అని హేళన చేశారు స్వామి.
బాధపడకు సుధామా, బాధపడకు, బాధపడకు. ఓరి ద్వారపాలకులారా, ఇదేనా మీ అతిథి మర్యాద? ఇతను నా చిన్ననాటి స్నేహితుడు, ఇదేనా మీరు చూపించే మర్యాద? తక్షణమే క్షమాపణలు వేడుకోము.
సారీ, మీ తప్పును మీరు నేర్చుకున్నారు, మీ ధర్మము నీవు నిర్వర్తించారు. కానీ కృష్ణ, ఎవరి కర్మకు ఎవరు ఎవరు తప్పదు. జలజాతాశక ముఖ్య దైవత శిరస్సంభ్రష్ట కౌటుంబ పరంతునగు ఎవ్వాని పదాబ్జ కీర్తిక మేల్కొల్చు తత్సన్నిధి తసింగూచుండి భవంబు పావనంబుగా దైవారదావించి నా తొలి జన్మముల చూడు పాపముల ఆందోళింపగన్ చేసెలా. శ్రీకృష్ణ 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 మే పరంధామ గోవింద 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 మే పరంధామ పాహిమా పాహిమా పాహిమా.
రా సుధామా, ముందు కూర్చో. రుక్మిణి, అది తీసుకుని రమ్ము.
కృష్ణ, కుశలమే కదా, కుశలమే కదా.
ఏంటి సుధామా ఇది? అంతా కుశలమా?
నీ దయవల్ల మేమందరము కృష్ణుడి మిత్రులను చేసుకుంటేనే మీకు క్షేమం కదా కృష్ణ.
ముందు కూర్చో సుధామా, నువ్వు కూర్చో.
కుశలమే కృష్ణ, కుశలమే.
రుక్మిణి, నా చిన్ననాటి స్నేహితుడైన బ్రాహ్మణుడు వచ్చాడు. వెళ్ళి అతిథి మర్యాదలకు చెయ్యము. తప్పకుండా స్వామి. ఇంకేంటి సుధామ సంగతులు? మా చెల్లమ్మ బాగుందా?
కృష్ణ, భామాశ్రీ, పిల్లలు ఈ సంసార సముద్రంలో కొట్టుకొని పోతున్నాము. నీకు తెలుసు కదా, మన చిన్ననాటి తనమున మనిద్దరము కూడా సాందీపుని మహర్షి గురువు గారి దగ్గర విద్యను అభ్యసించుకున్నాము, గుర్తుంది కదా. ఆ తరువాత గురువు గారి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నీవు ఒకవైపు, నేను ఒకవైపు. మరి నేను సంసార సముద్రంలో మునిగిపోయినాను. జరిగిపోతున్నది బాధపడి.
బాధపడకు మిత్రమా, సంసార సాగరం నుండి కూడా ముక్తి మార్గాన్ని పొందొచ్చు.
ఆహా,
అయినా మనము చిన్నప్పుడు విడిపోతే ఏంటి, నువ్వు నాకు ఎప్పుడూ నా మనసులోనే ఉంటావు.
అలాగా కృష్ణ,
ఇంకెప్పుడూ అలా బాధపడకూడదు, అర్థమైందా?
ఇదే కృష్ణ.
రుక్మిణి, పాదపూజ చేద్దాం.
నాకు పాదపూజ
మమ్మల్ని చేయనివ్వు మిత్రమా.
వనజ, నీవు మహాచక్రవర్తివి కృష్ణ, పాదపూజ నాకు.
మిత్రమా, ఈ జగత్తు అంతయు దైవాధీనము. ఆ దైవము మంత్రాధీనము. ఆ మహామంత్రము బ్రాహ్మణాధీనుట కావుట సత్యము. కావున మేము నిన్ను సేవించి సత్కరించుకుంటున్నాము. మమ్మల్ని మా పని చేయనివ్వు.
కృష్ణం వందే జగద్గురు, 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 కృష్ణం వందే జగద్గురు.
రుక్మిణి, కాళ్ళు పెట్టు మిత్రమా.
నా జన్మ సార్థకమైంది, నా జన్మ సార్థకం, నా జన్మ సార్థకం. కృష్ణ, ఆ రోజు నీకు గుర్తున్నదా?
మిత్రమా, నన్ను మాట్లాడనివ్వయ్యా. ముందు కాలు మీద కాలు వేసి దర్జాగా కూర్చో, ఇదంతా నీదే. వెయ్యి కాలు మీద కాలు వెయ్యవయ్యా. రక్తం రక్తం!
చూడమ్మా,
రుక్మిణి, వెళ్ళి త్వరగా పసుపు తీసుకొని రాము. ఏంటి మిత్రమా ఇది ఇదంతా?
దారిలో వస్తున్నప్పుడు ఆ ముళ్ళు నీ నామం జపిస్తున్నప్పుడు అక్కడ ముళ్ళు గుచ్చుకున్నదో రాయి గుచ్చుకున్నదో కూడా తెలియని స్థితిలో ఉన్నాను.
ఆ కాలు, ఆ కాలు పైన పెట్టు.
కృష్ణ, పలుకు కృష్ణ, నీవే నా పాదసేవ.
ఏంటి మిత్రమా ఇది? నా కోసం నువ్వు ఇంత కష్టపడి రావాలా? నన్ను ఒక్కసారి తలుచుకుంటే సరిపోదా?
అవును కృష్ణ,
సరే, ఇవన్నీ సరే, కానీ అంతా కుశలమేనా ఇంట్లో?
కుశలమే కృష్ణ. కానీ మనం విడిపోయిన తర్వాత మా తల్లిదండ్రులు నాకు ఒక వివాహం చేశారు. ఆ వివాహం చేసిన తర్వాత నాకు గంపెడంత సంతానం. కానీ భగవంతుడు ఏదో ఇచ్చాడు కృష్ణ. సరే, కానీ కృష్ణ, మన చిన్ననాటి సంగతులు ఇంకనూ నీకు గుర్తున్నయ్యా?
గుర్తులేకనేంటయ్యా, సాందీప మహర్షుల వారు మన గురుతుల్యులు, నాకు అది గుర్తుంది.
ఆహా, గురు బ్రహ్మ గురు విష్ణు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఆనాడు మననిద్దరిని మన గురువుగారి భార్య గురుపత్ని అడవిలోకి పంపించి మరునాడు యజ్ఞములు కావలసిన సమిధలు దర్భలు తీసుకురమ్మని పంపించిన అవన్నీ కోసుకొని తిరిగి వస్తూ ఉండగా విపరీతమైన వర్షము, భారీ వర్షము, మన ఇద్దరము చిక్కుకున్నాము కదా.
అవును.
చిక్కుకున్నప్పుడు ఒక మహావటవృక్షమును మనం ఇద్దరము ఎక్కినాము. నేను ముందుగా ఆ పైన ఎక్కినాను, నీవేమో కిందనే కూర్చున్నావు. అయితే అప్పుడు మనం గురువుగారు ఇచ్చిన శనగలు నేనొక్కడే తిన్నాను.
నాకెందుకు గుర్తులేదయ్యా?
నువ్వు అడిగితే కృష్ణ కృష్ణ ఏదో నములుతున్నావు, ఏమిటా శబ్దం అని అడిగితే, ఇక్కడ పక్షులు కీకారాలు చేస్తున్నాయి అని చెప్పాను. అది నేను చేసిన ఒక పెద్ద అబద్ధము కృష్ణ.
అది నాకు గుర్తులేకనేంటయ్యా?
దాని వలననే ఈరోజు ఇదిగో ఈ వస్త్రములు, చినిగిపోయిన వస్త్రములు, చినిగిపోయిన సంసారం కృష్ణ. చేసిన కర్మ అనుభవించక తప్పదు కృష్ణ. సరే, ఇంకా నీకు తెలుసు కదా, 14,000 గోప స్త్రీలతో కూడిగా ఉండి బ్రహ్మచారిగా నీవు పేరు తెచ్చుకున్న సంగతి కూడా నాకు తెలుసు. రాజర్షివై ఉండి ఎంతో మంది యొక్క ఈతి బాధలను తీరుస్తూ ప్రపంచ శాంతిని కోరుతూ నువ్వు ముందుకు వెళ్తున్నావు. నిజంగా ఇది ఆ గురువుల యొక్క ఆశీస్సు ప్రభావమే అని భావించాలి కృష్ణ.
కృష్ణ,
ఇన్ని లేవు కృష్ణ.
ఇక
సరే, ఇవన్నీ పక్కన పెట్టు, కానీ అంత దూరం నుంచి నన్ను చూడ్డానికి వచ్చావు కదా, నా కోసం ఏం తీసుకొచ్చావు?
కృష్ణ, నీకు తీసుకురావటానికి నా దగ్గర చూస్తే ఇక్కడ ఉన్న విలువైన వస్తువు లాంటివి నా దగ్గర ఏమున్నాయి? ఏమి లేదు. నీకు ఇయ్యగలిగిన వస్తువు నా దగ్గర ఉన్నదా? లేదు, లేదు, లేదు,
నేను నమ్మను. నువ్వు అంత దూరం నుండి కాలినడకన నన్ను చూడ్డానికి ఇంత దూరం వచ్చి ఉత్తి చేతులతో వస్తావా?
లేదు,
ఏదో తీసుకొచ్చే ఉంటావు. ఏం తీసుకొచ్చావు?
లేదు కృష్ణ, లేదు, లేదు.
ఆ ఆ ఏదో దాచుకున్నావు. ఏంటది? ఏంటది? ఏంటయ్యా ఇది? ఏంటయ్యా ఇది ఇంత గట్టిగా ఉంది? బంగారం దాచావా ఏంటి?
ఆ,
అటుకులు, అటుకులు తీసుకొచ్చావా?
అవును కృష్ణ, ఇది నీకు ఇష్టమా?
నాకు చాలా ఇష్టం అటుకులు.
మరి
నువ్వు
డాన్స్ మ్యూజిక్ స్టూడెంట్స్ అందరూ అటు వెళ్ళాలి.
ఇది వామాక్షి పంపించింది.
Dance and music students, only students go there.
Vamakshi,
నువ్వు నా కోసం అటుకులు తీసుకొచ్చి ఎందుకయ్యా దాస్తున్నావు?
ఇది నీకు ఇష్టమో లేదో తెలియదు. అది గాక మా పల్లెటూరి బంగారం అయ్యా ఇది. మరి నీ పట్టణ వాసులకి ఇది ఇష్టమో లేదో అని నాకు
మనము చిన్ననాటి నుండి స్నేహితులం కదా. ఇన్నేళ్ల మన స్నేహంలో ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది?
ఆహా,
తింటే పల్లెటూరి అటుకులే తినాలి. ఈ పల్లెవాసులు అసలు అటుకులు తినడమే మర్చిపోయారు.
ఆహా,
ఆహా, నా చెల్లి నీ చేత పంపించిన అటుకులు అందరికంటే ముందు నేనే రుచి చేస్తాను.
అలాగే కృష్ణ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
ఆహా, అద్భుతం, అటుకులే అద్భుతం.
బాగున్నాయా కృష్ణ?
అది నా చెల్లి నీ ద్వారా పంపించింది. ఇంకా అద్భుతంగా ఉన్నాయి మిత్రమా.
ఆహా,
ఇంకొకటి తింటాను.
తప్పకుండా
రుక్మిణి, ఏమైనది?
మీరు ఒక్క గుప్పెడు అటుకులు పెడితే అతని దరిద్రం మొత్తాన్ని తీసేస్తారు. ఇంకొక గుప్పెడు తింటే మనమే అతనితో యుద్ధం చేయవలసి వస్తుంది స్వామి.
అలాగే రుక్మిణి, ఇక్కడితో ఆపేస్తాను.
ఆహా.
దీన్ని వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా పంచిపెట్టింది.
రుక్మిణీదేవి, నేను మీకు ఇస్తాను. మిత్రమా, మరి నీవు వచ్చి 2-3 రోజులు అయినవి కదా, మరి నేను మా గ్రామానికి వెళ్ళవలను కదా కృష్ణ. మరలా నిన్ను వీడటం నాకు సంకటంగానే ఉన్నది, కానీ సంసారము సముద్రము ఇవన్నీ తప్పదు కదా. మరి నేను వెళ్ళి వచ్చేదను.
అలాగే మిత్రమా, క్షేమంగా వెళ్ళుము, క్షేమంగా వెళ్ళుము. నా చెల్లిని పిల్లల్ని అడిగినట్టు చెప్పు. రుక్మిణి, అతని సత్కరించుటకు వస్తువులు తీసుకుని రమ్ము. అవి ఉన్నాయంటారు అక్కడ అవి వెనక ఇంకేమున్నాయండి?
వెలిగించు వెలిగించు. ఇది పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళమో శ్రీకృష్ణునికి మంగళం మంగళము.
కింద పెట్టు.
తమసోమా గమయ మృత్యోర్మా ఓం శాంతి.
రాహుల్,
స్వామి, ఆ కుచేలుని విషయంలో మీ తర్వాతి ఆలోచన
అతనికి లక్ష్మీ కటాక్షం అవసరం.
కామాక్షి, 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 ఎక్కడ ఎక్కడ నా పూరి గుడిసె? నా మిద్దె ఎక్కడుంది? అన్నీ ఎక్కడ చూసినా నేనున్న చోట అన్ని భవనాలే కనిపిస్తున్నాయి. ఆహా, ఏది సుందరమైన భవనం! ఈ భవనం ఎవరిది కూడా? ఆహా, కామాక్షి, కామాక్షి, ఆహా,
దానికి ఆడియో లేదు, మైక్ లేదు.
నాయనా, నాయనా, నీ జ్వరం తగ్గినదా? ఆహా, జ్వరం తగ్గినది నాయనా, నీకు కూడా చూపు వచ్చిందా?
అది కూడా మర్చిపోయినట్టుంది. డ్రెస్ చేంజ్ చేసుకొని పెట్టుకోవడం మర్చిపోయినట్టుంది.
నీకు కూడా విద్యాబుద్ధులు సరిగ్గా వచ్చుతున్నాయా?
వాళ్ళకి ఇచ్చారు ఇందాక.
ఇదంతా కృష్ణ మహిమ నాయన, కృష్ణ మహిమ.
ఉంది ఉంది.
కృష్ణ జై, కృష్ణ జై, కృష్ణ జై, కృష్ణ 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 జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇతని ప్రీతి నిలుచుగాక. కుచేలుని మిత్రధర్మం అందరికీ ఆదర్శంగా నిలుచుగాక. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త సన్మంగళాని భవంతు.
ఈ అవకాశం కల్పించిన ఎస్కేఎన్ కళాక్షేత్రం వారికి అనేక శతకోటి, ముఖ్యంగా మా వెంకటన్నయ్యకి, వదినమ్మైన కృష్ణకుమారి గారికి.